రూపాయలు వాడు ఉంచుకుందాము.
విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గంలో రాష్ట్రంలో పెరుగుతున్న మెడికల్ మాఫియాను అరికట్టి ప్ర ప్రజారోగ్యాన్ని కాపాడాలని సిపిఐ పిలుపునిచ్చింది. ఫిబ్రవరి పద్నాలుగున జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నిర్వహించే నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతూ మధురవాడలో శుక్రవారం గోడపత్రికను సిపిఐ నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర సమితి సభ్యుడు మరుపిల్ల పైడిరాజు మాట్లాడుతూ విద్య, వైద్యం ప్రభుత్వ ప్రధాన బాధ్యతలని, బోగస్ మెడికల్ కంపెనీలపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఏరియా కార్యదర్శి వాండ్రాసి సత్యనారాయణ, పెంటపల్లి కాంతమ్మ, ఎన్ అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
అతలాకుతలం స్పష్టంగా ఉన్నప్పటికీ మెడికల్ మాఫియా ఈ రాష్ట్రంలో ప్రజల ఆరోగ్య జీవన స్థితిగతులను అతలాకుతలం చేస్తుంది. ఏమాత్రం అనారోగ్యంతో హాస్పిటల్కి వెళ్తే వారి జీవితం సర్వనాశనం అయిపోయినట్టే లెక్క. అవసరం లేనటువంటి రక్త పరీక్షల దగ్గర నుండి, స్కానింగ్ల దగ్గర నుండి, లైసెన్స్ లేని, అర్హతలు లేని ల్యాబ్లు కూడా ప్రజల ఆరోగ్యాలు సర్వనాశనం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో సిపిఐ ఆధ్వర్యంలో రేపు ఫిబ్రవరి పద్నాలుగో తేదీన అన్ని జిల్లాల్లో, రాష్ట్రంలో ఉన్న ఇరవై ఎనిమిది జిల్లాల్లో జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఈ మెడికల్ మాఫియాని అరికట్టి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలన్న నినాదంతో నిరసనలు నిర్వహించి జిల్లా కలెక్టర్ గారి ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి వినతిపత్రాలు ఇస్తాం. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని రాష్ట్రంలో జరుగుతున్న ఈ మాఫియా దోపిడీని